Hi friends, welcome to our channel. ఈరోజు మీరు వినబోయే కథ పేరు పాతాళదుర్గం పార్ట్ 4. ముందుగా కొంచెం బ్రీఫ్గా పార్ట్ 3 చెప్పుకుందాం, తర్వాత కథలోకి వెళ్దాం. ఆ కథ ఏంటో చూద్దాం. ఒకరోజు ఉన్నట్టుండి కదంబ నగరంలో ఒక మహాకాయుడు ప్రవేశించి రాకుమారి కాంతిసేనను ఎత్తుకొని పోతాడు. రాజభవనంలో గగ్గోలు చెలరేగుతుంది. కావలి వాళ్ళు అతని మీదికి బాణాలు ఈటెలు విసురుతారు. కానీ వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా అతడు అరణ్యంలోకి వెళ్ళిపోతాడు. రాజు ఉగ్రసేనుడు ఆజ్ఞాపించగా కొందరు గుర్రాలపైన అతడిని వెంటబడతారు, మరికొందరు అతని మీదికి అగ్ని బాణాలు వదులుతారు. ఇంతకు ఆ మహాకాయుడిని పట్టుకున్నారా లేదా చూద్దాం. ఇక కథలోకి వెళ్తే రాజభవనంలో చెలరేగిన గగ్గోలుకు నగరం అంతా మేలుకుంటది. ప్రజలు చాలా మంది శత్రురాజు ఎవడో నగరం మీద దాడి చేయడానికి వచ్చినట్టున్నాడు అని భయపడతారు. కొంతమంది నగర ద్వారాల వద్దకు ఏం జరుగుతుందో చూద్దామని పరిగెత్తుకుంటూ వస్తారు. అంతలోనే తానొకటి తలిస్తే దైవం ఇంకొకటి తలిచినట్టు మహాకాయుడు మీదికి వదిలిన అగ్నిబాణాలు కొన్ని గురి తప్పి నగరంలోని ఇళ్ల మీద వచ్చి పడతా ఉంటాయి. ఆ వెంటనే అక్కడ ఇక్కడ చిన్న చిన్న మంటలు మండుకుంటాయి. అప్పుడు ప్రజలు భయపడి తమ తమ ఇళ్లను కాపాడుకోవాలని నగర ద్వారాల వద్దకు వచ్చిన వాళ్ళు వెనుదిరిగి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. మేడ పైన నిలబడి ఇదంతా గమనిస్తున్న రాజు ఉగ్రసేనుడు మంత్రితో, అమాత్య, ఇది మన ప్రజల రాజభక్తి. కష్టకాలంలో ఎవడి క్షేమం వాడు చూసుకునేవాడే తప్ప మనల్ని రక్షించాలని గాని, అరే మన రాజుగారికి ఏమవుతుందో ఏమో, మన రాజుగారిని మనమే కాపాడుకోవాలి కదా అని కానీ మన కోసమంటూ నిలబడేవాడు ఒక్కడంటే ఒక్కడు కూడా లేడా? నిజంగా శత్రురాజే దాడికి వస్తే కోట రక్షణకు సహాయపడేవాడు వీళ్ళల్లో ఒక్కడంటే ఒక్కడు కూడా ఉండడు అని మనస్సులో ఎక్కడో చెప్పుకోలేని చిన్న బాధ, అది కోపంగా మారి చెప్తారు రాజుగారు. అయ్యో మహారాజా, మీరు ఇదంతా ఆలోచించకూడదండి. రాజ్య రక్షణకు మనం జీతభత్యాలిచ్చి పోషిస్తున్న సైనికులు ఉన్నారు కదా, ఈ పిరికి ప్రజల వల్ల అయ్యేదేంటి? వాళ్ళ చావు వాళ్ళని చావనివ్వండి, వీళ్ళ మనల్ని రక్షించేవాళ్ళు అని చెప్పి మంత్రి అగ్నిబాణాలు ప్రయోగిస్తున్న భటులను రాజుకు చూపుతూ, మన వాళ్ళు రాక్షసుని మీద ప్రయోగించే అగ్నిబాణాలు ఈటెలు రాకుమార్తెకు హాని కలిగిస్తాయేమో, ఈ విషయం గురించి భటులను హెచ్చరించడం అవసరం కదా అని చెప్తారు. అప్పుడు ఉగ్రసేనుడు, అవునవును నిజమే మీరు చెప్పింది అని తొందర తొందరగా భవనం మీది నుంచి క్రిందికి దిగి పోతూ పోతూ మంత్రికి ఒక బాధ్యతను అప్పగించి పోతారు. అమాత్య, నేను రాజధానికి తిరిగి వచ్చే వరకు నగర రక్షణ బాధ్యత మీరే వహించండి. శతబాణుడు దేనికైనా సమర్థుడు. మనం అతడి దగ్గరకు పంపిన దూతలేమయ్యారో తెలియడం లేదు అని చెప్పి మెట్లు దిగి వచ్చి అక్కడ సేవకులు వెళ్ళడానికి సిద్ధంగా ఉంచిన గుర్రపైన ఎక్కి నగర ద్వారం దాటి అరణ్య మార్గం పడతారు. రాజుగారి వెంట కొంతమంది సైనికులు రక్షణగా గుర్రాల మీద వెళ్తారు.
మంత్రి కొంచెం సేపు రాజు వెళ్ళిన దారి వైపుకి చూస్తూ నిలబడి తర్వాత నడుస్తూ, ఈ ఉగ్రసేనుడు రాజ్యాన్ని మరెంతో కాలం నిలబెట్టుకోలేడు అని తనలో తానే అనుకుంటాడు. కదంబ నగరానికి తూర్పు దిక్కున ఉన్న అరణ్యం కొండ ప్రాంతం అంతా కాగడాలు దివిటీలు పట్టుకుని తిరుగుతున్న సైనికులతో నిండిపోతుంది. దివిటీల వెలుగులో తనను వెతికే వాళ్లను రాక్షసుడు తేలిగ్గా గుర్తుపడతాడు కదా, అలాంటప్పుడు వాడు వీళ్ళకి ఎలా దొరుకుతాడు అన్న ఆలోచన రాగానే మంత్రి ఆశ్చర్యపోతాడు. అరణ్యంలో ధూమక సోమకులకు కూడా ఇలాంటి అనుమానమే వస్తది. కదంబరాజు తెలివి తక్కువతనానికి నవ్వుకుంటారు. ధూమక సోమకులు ఉన్న ప్రదేశానికి సైనికులు రాగానే గుర్రాలు దిగి వాటిని గుబురు చెట్ల చాటున దాచి ఒక పెద్ద చెట్టెక్కి కొమ్మల్లో దాక్కుంటారు. కదంబ నగర సైనికుల్లో కొందరు కాగడాలు పట్టుకుని ధూమక సోమకులు ఏ చెట్టు అయితే ఎక్కి దాక్కున్నారో ఆ చెట్టు కిందికే వచ్చి మాట్లాడుకుంటారు. వాళ్ళ మాటల వల్ల ధూమక సోమకులకు రాకుమారిని ఎవరో ఒకడు ఎత్తుకొని పోయినాడు, అందుకోసమే ఉగ్రసేనుడు స్వయంగా అరణ్యంలోకి వచ్చినాడు అన్న సంగతి వీళ్ళకి తెలిసిపోతుంది. అప్పుడు సోమకుడు పట్టరాని ఆనందంతో ఆ దుర్మార్గుణ్ణి చంపడానికి మనకిది మంచి అవకాశం అని అంటాడు. తొందరపడకు సోము, మనం సైనికుల దుస్తుల్లో ఉన్నట్లయితే ఆ పని సాధ్యమవుతుంది. కానీ ఇప్పుడు మనమున్న వేషంలో ఎవరికంటనైనా పడ్డామంటే ముందు మనం చావడం ఖాయం అని చెప్తాడు ధూమకుడు. ఇక కదంబ సైనికులు చెట్టు క్రింది నుంచి వెళ్ళిపోతారు. సోము, ఇక మనం చెట్టు దిగి ఇంకా కొంచెం చీకటి ఉన్నప్పుడే మన గ్రామం చేరటం మంచిది. మన కుటుంబాలను ఈ రాజ్య సరిహద్దులు దాటించకుండా మనం ఎలాంటి సాహసానికి పూనుకోకూడదు అని చెప్తాడు ధూమకుడు. సోమకుడు ఏమీ జవాబు చెప్పకుండా ఉండిపోతాడు. ఇక సరేనని ఇద్దరు చెట్టు కొమ్మల్లోంచి క్రిందికి దిగి వస్తూ ఉంటారు. అంతలోనే కొంచెం పక్కగా ఉన్న ఊడల మర్రి చెట్టు చాటు నుంచి నల్లని భయంకరమైన ఆకారం ఒకటి బయటికి వచ్చి అక్కడికి దగ్గరగా ఉన్న కొండ గుహల వైపుకు నడుచుకుంటూ పోతా ఉంటది. దాని భుజం మీద ఒక మనిషి స్పృహ లేకుండా పడి ఉంటది. అప్పుడు ధూమకుడు సోమకుడి భుజం పట్టుకుని ఆగమని హెచ్చరిస్తాడు. గుహల వైపు వెళ్తున్న భయంకరమైన ఆకారాన్ని అతడికి చూపుతూ, అదిగో రాక్షసుడు, వాడి భుజం మీద ఉండేది రాజకుమారినే, ఇందులో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే ఆమె ధరించిన వజ్ర వైడూర్యాలు ఈ గుడ్డి వెన్నెల్లో కూడా ఎలా మిలమిలా మెరిసిపోతున్నాయో చూసావా, గమనించావా అని చెప్తాడు. ఆ దృశ్యం చూస్తూనే నిశ్చేష్టుడైపోతాడు సోమకుడు. అంటే ఇక ఏం మాట్లాడాలో కూడా తెలియనంత ఆశ్చర్యం అన్నమాట. రాక్షసుడు వెళ్ళిన చోట చాలా గుహలు ఉంటాయి. వాటిలో ఒక గుహ దగ్గరకు వెళ్ళేసరికి లోపల నుంచి ఎవర్రా వాడో వెనక్కి తిరిగి పోండ్రా అని ఒక గంభీర కంఠస్వరం వినబడుతుంది. ఒరే మనిషి, గొంతు పగిలేలా అంత పెద్దగా అరవకురా, నేను ఈ రాత్రి ఎవరిని చంపకూడదని ఒట్టేసుకున్నా, కాబట్టి మర్యాదగా గుహ నుంచి బయటికి వచ్చి కిక్కురు మనకుండా వెళ్ళిపో అంటాడు రాక్షసుడు. అవునా, నిజమా? నువ్వెవడు రాక్షసుల్లాగానే కనిపిస్తున్నావు, కానీ నేనిక్కడ ఒక మహావీరుడికి మూలికా వైద్యం చేసి గాయాలు మాన్పి ఇప్పుడే స్పృహ తెప్పించాను. ఇక నువ్వు నీ పరాక్రమాలు పలకకుండా గుహ ముందు నుంచి కదిలి కుయ్ కై మనకుండా నీ దారిని నువ్వు వెళ్ళిపోనాయనా అన్న జవాబు వచ్చింది గుహ లోపల నుంచి. ఆ జవాబు వినగానే రాక్షసుడికి బాగా కోపం వస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఉగ్రుడైపోతాడు. ఆ కోపంలో, ఒరే మనిషి, ఎంత మాట అన్నావురా, నేను రాక్షసుణ్ణిరా, కుంభీరుణ్ణి, తెలుసా నీకు? ముందు విషయం తెలుసుకొని మాట్లాడు అని గట్టి గట్టిగా కేకలు వేసి చెప్పి గుహ లోపలికి ఒక్కడుగు ముందుకు వేస్తాడు. నేనేం తక్కువ అనుకున్నావా? నేను మాంత్రికుణ్ణిరా, కాలశంబరుణ్ణి, కాచుకో నా దెబ్బ అని గుహ లోపల నుంచి కేక వినబడుతుంది. ఆ వెంటనే మెరుస్తున్న శంబరుడి మంత్రదండం వేగంగా పాములాగా బుసలు కొడుతూ వచ్చి కుంభీరుడి తలకు బలంగా తగులుతుంది. అంత బలశాలి అయిన కుంభీరుడు మంత్రదండం దెబ్బ తగలగానే కింద పడిపోతాడు. కానీ ఆ పడేటప్పుడు రాకుమారి కాంతిసేనకు అపాయం జరగకుండా జాగ్రత్త పడతాడు. కాంతిసేన అప్పుడే నిద్ర నుండి మేలుకుంటది. ఈమె ఇప్పటి వరకు స్పృహలో లేదన్నమాట. ఇక ఇప్పుడే కళ్ళు తెరిచి చుట్టూ అంతా చూస్తా ఉంటది. నేనెక్కడున్నా ఏమి అన్న విషయం తెలుసుకోవడానికి చుట్టూ చూస్తే కొండలు, తానేమో పచ్చగడ్డి పైన పడుకొని ఉంటది. ఆ పక్కనే ఈమెను ఎత్తుకొని వచ్చిన మహాకాయుడు తల మీద చేతులు పెట్టుకొని మూలుగుతూ అమ్మో అయ్యో అని మధ్య మధ్యలో పళ్ళు కొరుక్కుంటా ఉంటాడు. అతడి తల మీద ఉన్న కొమ్ముల్లో కుడివైపు ఉన్న కొమ్ము ఒకటి మంత్రదండం దెబ్బకు విరిగి కింద పడిపోతుంది. రక్తం కారిపోతుంటది. మహాభయంకరుడైన ఆ రాక్షసుని ఆ దీన స్థితిలో చూసి కాంతిసేనకు అతడంటే భయం పోయి జాలేస్తా ఉంటది. ఇక ఏం ఆలోచించకుండా లేచి కూర్చుని, ఓ మహారాక్షస, నన్ను తినదలుచుకున్న వాడివి అక్కడే తినేయచ్చు కదా, ఇంత దూరం ఎందుకు తెచ్చినావు? నిన్ను గాయపరిచిన వారెవ్వరు? ఆ గాయాలేంటి? మా తండ్రి గారేనా? ఆయన గొప్ప వీరుడు శూరుడు అని వాళ్ళ తండ్రి గారి గురించి చెప్తది. కానీ ఆయన శరణన్న వాళ్ళను చంపడు. ఇప్పుడు కూడా మించిపోయింది ఏం లేదు. ఆయన్ను బతిమాలి నీకు ప్రాణదానం చేయిస్తానులే, నువ్వేం భయపడకు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాలే అంటదామె. ఈ రాకుమారి మాటలు వినగానే కుంభీరుడికి అంత బాధలోనూ నవ్వు ఆపుకోలేకపోతా అంటాడు. ఆమె మాట్లాడిన తీరు, ఆమె మాటలు ఆ రాక్షసుడికి ఎంతో ముచ్చటగా అనిపిస్తుంది. ఇక సరేనని కుంభీరుడు కూర్చున్న చోటు నుంచి లేచి వెళ్ళి కొద్ది దూరంలో ఉన్న పొదల దగ్గరకు వెళ్ళి వాటి ఆకులు కోసి అరచేతితో వాటిని బాగా నలిపి తల మీద నెత్తురు కారుతున్న చోట ఆ పసురు పూసుకొని తిరిగి కాంతిసేన దగ్గరకు వస్తాడు. అతడు వచ్చేసరికి కాంతిసేన గుహలను చూస్తా ఉంటది. ఆ చీకటి గుహలో ఎవరో ఉన్నారు, మాటలు వినిపిస్తున్నాయి. వాళ్ళెవరో నీకు తెలుసా మహారాక్షస? నీ వాళ్ళేనా వాళ్ళు అని అడుగుతుంది ఆమె. అప్పుడు కుంభీరుడు గుహకేసి చూసి రోసంగా, చీచే, అక్కడ ఉన్నోళ్ళెవ్వరూ మా వాళ్ళేం కాదు, శత్రువులు నాకు తల మీద గాయం చేసింది ఎవరనుకున్నావు? ఆ శత్రువు చేసిందే. ఎవడో మాంత్రికుడు శక్తిమంతుల్లా కనిపిస్తున్నాడు అంతే తప్ప ఇంకేం లేదు. ఏమంటే నేను వచ్చిన పని చెడిపోయే ప్రమాదం ఉంది గనక ప్రస్తుతానికి వాణ్ణి ప్రాణాలతో విడిచిపెట్టాల్సి వస్తాంది అని చెప్తాడు రాక్షసుడు, అదే మహాకాయుడు. అబ్బో, నువ్వు వచ్చిన పని ఏంటబ్బా? నన్ను మా ఇంటి నుంచి దొంగలాగా ఎత్తుకురావటమా? ఎంత గొప్ప వీరుడు అబ్బా, చీచీ అని లేచి నిలబడింది కాంతిసేన. అప్పుడు కుంభీరుడు కాంతిసేన అన్న మాటలకు నిలువునా కుమిలిపోతాడు. సిగ్గుతో లజ్జతో ముఖం ముడుచుకుపోతుంది, కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అప్పుడు కాంతిసేన ముందు చేతులు జోడించి, అమ్మా కాంతిసేన, నన్ను అంతగా అసహించుకోకు. నేను స్వతంత్రుణ్ణి కాను, ఒక మహాశక్తిమంతుడికి క్రూరాతి క్రూరుడికి బందీని నేను. వాడు నిన్ను ఎత్తుకొనిరా అని ఆజ్ఞాపించినాడు, నేను చేసిన వాడు చెప్పినట్టు అంతే. ఇందులో నా స్వార్థం ఏమీ లేదమ్మా అని చెప్పుకుంటాడు. ఇక్కడ నీకు తెలియాల్సిన విషయం ఏంటంటే, ఆ మహాపాపి ఈ పనికి నేను కాకపోతే అతడికి బందీగా ఉన్న వాళ్ళల్లో మరొకరు, నాకన్నా కఠినాత్ముడు క్రూరాత్ముడు ఎవడో ఒకడు చేస్తాడు. అతడి ఆజ్ఞకు తిరుగుండదు. కానీ నేను నిన్ను నా ప్రాణాలు అడ్డుపెట్టి అయినా సరే కాపాడి ఏదో ఒకరోజు తప్పకుండా నీ తండ్రికి అప్పగిస్తాను అని చెప్తాడు. ఆ పనేదో ఇప్పుడే ఎందుకు చేయకూడదు అని ప్రశ్నిస్తుంది కాంతిసేన. అమ్మ తల్లి, అది మనిద్దరికీ ప్రాణగండమై తీరుతా తల్లి. నిన్ను నా యజమాని తమ్మన్న చోటుకు తీసుకుపోక తప్పదమ్మా. అయినా నువ్వేం భయపడకు, నేనున్నాను కదా. ఎలాగైనా నిన్ను అతని నుంచి నేను తప్పకుండా కాపాడి తీరుతా. ఈ భూ ప్రపంచంలో నీ మనసుకు నచ్చిన వాడితో నీకు వివాహం జరిగేలాగా చూస్తా, నన్ను నమ్ము తల్లి అని అంటాడు కుంభీరుడు. అంతా విన్న తర్వాత కాంతిసేనకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాకుండా ఉంటది. కుంభీరుడి మంచితనంలో ఆమెకు కొంత నమ్మకం కలిగినప్పటికీ అతడు చెప్తున్నదేంటో కొంచెం అర్థం కాకుండా ఉంటది. ఇప్పుడు నేను చేయాల్సింది ఏంటబ్బా? పారిపోయే ప్రయత్నం చేయడం వృధా. ఈ రాక్షసుడి కన్ను గప్పడం సాధ్యమయ్యే పని కాదు. సహాయం కోసం కేకలు వేసి ప్రయోజనం లేదు. ఈ కుంభీరుడికి కోపం వస్తే నా గొంతు నులిమేస్తాడు. ఇక ఏం చేసినా నిష్ప్రయోజనం. అతడితో మంచిగా ఉంటూ సౌమ్యంగా ప్రవర్తించడం వల్ల నాకు భవిష్యత్తులో మేలు జరుగుతుంది, ఇది నిజం. ఈ రాక్షసుడిని నమ్మినట్లు నటించడం తప్ప నేను చేసేదంటూ ఏమీ లేదు. కాంతిసేన ఇలా పలు పలు విధాలుగా ఆలోచిస్తుండగా గుహ ముందు కాగడా వెలుగు కనిపిస్తుంది. పెద్ద పెద్ద జడలతో, ఆపాదమస్తకం కాషాయ వస్త్రాలతో, చేతిలో మంత్రదండం పట్టుకుని ఉన్న వికృతాకారుడు ఒకడు ఆ వెలుగులో ప్రత్యక్షం అవుతాడు. ఏం రాక్షసుడా, నువ్వింకా ఇక్కడే తగలడ్డావా? జోరీగలాగా చెవి పక్కన ఏంటా రోదా? నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావా, లేక మీ వాళ్ళెవరైనా పక్కనున్నారా అని ఈసడిస్తూ ప్రశ్నిస్తాడు మాంత్రికుడు. కాంతిసేన మాంత్రికుడికి కనబడకుండా కుంభీరుడు ఆమెకు అడ్డంగా నిలబడి కల్లెర్రజేసి పళ్ళు కొరుకుతూ, ఓ మనిషి, నేను ఈ రాత్రి ఎవరిని చంపకూడదని ఒట్టు పెట్టుకున్నా, అయినా నిన్నిప్పుడు ప్రాణాలతో వదలను.
అని చెప్తూ ఒక్కడుగు ముందుకు వేస్తాడు. అప్పుడు మాంత్రికుడు వికటాట్టహాసం చేస్తూ మంత్రదండం ఎత్తి, ఆహా రాక్షస పురుక్కెంత కోపం వచ్చింది అంటూ మంత్రదండం విసరబోయేంతలో రివ్వు రివ్వుమంటూ ఒక బాణం వచ్చి అతడి చేతికి తగులుతుంది. ఆ వెంటనే చెట్ల మీద నుంచి కేకలు వినబడినాయి. మాంత్రికుడు చేతిలోని కాగడాన్ని విసిరి నేల కొట్టి గుహ లోపలికి వెళ్ళిపోతాడు. కుంభీరుడు వెంటనే కాంతిసేనను భుజాన వేసుకుని ఇంకొక గుహ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఈ లోపల రివ్వు రివ్వుమంటూ బాణాలు వచ్చి పడతా ఉంటాయి. ఇంతటితో ఈ కథ సమాప్తం. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం.